ఏమని విమర్శ చేస్తారు? ఏమని విమర్శ చేస్తారు చెప్పండి? ఇస్తామని చెప్పాం కదా, ఇస్తామని చెప్పాము. గ్రూప్లలో ఉన్న వాళ్ళకి ఇద్దరికి, అందరికీ రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి చీర తప్పకుండా అందరికీ ఇస్తామని.
ఆడబిడ్డకి ఇవ్వకుండా ఓన్లీ గ్రూప్లలో ఉన్న వాళ్ళకి.
నేను చెప్పింది మొత్తం వినలేదేమో. అందరికీ ఇస్తాము. తెలంగాణలో ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా చీరలు అందుకోబోతున్నారు. గ్రూప్లలో ఉన్నటువంటి మహిళలకు రెండు చీరలు అందుకోబోతున్నారు. రేవంత్ రెడ్డి గారు మహిళా సంక్షేమం కోరుకుంటూ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలన్నారు. వాళ్ళని ఉత్తేజపరుస్తూ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నటువంటి మరి ఎవరెవరైతే డ్వాక్రా గ్రూప్ ద్వారా కానీ వివిధ గ్రూప్లలో ఉన్నటువంటి మహిళలకు అందరికీ ఎంకరేజ్మెంట్ గా రెండు చీరలు ఇవ్వబోతున్నాం. ఇది మా ప్రత్యేకత, ఇది మా ప్రత్యేకత. ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి తీసుకొని వచ్చిన చీరల్ని ఇక్కడ, అవి కనీసము మసిగుడ్డకు కూడా పనికిరాని చీరలు కాదు. 800 రూపాయలు ఖరీదైన చీర, తెలంగాణ నేతన్నల చేత నేపించినటువంటి చీరల్ని వారికి ఆదాయం కల్పిస్తూ, వారికి ఆర్థిక వనరుల్ని సృష్టిస్తూ మా తెలంగాణ ప్రభుత్వం తీసుకునే
అదే కాకుండా మేము అలా మరి 120 రూపాయలకు, 150 రూపాయలకు సూరత్ నుంచి రెండు చీరలు తెచ్చుడొద్దు. కాబట్టి ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి దాదాపు కోటి 20-30 లక్షల అది లెక్క తీస్తున్నారు. ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాం. అయితే ఈ రోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు, కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకి నచ్చిన చీరలు కొనుక్కుంటారు. కాబట్టి చాలా చీరలు చేన్లలో చిలకల కాడ ఉంటున్నాయి. కాబట్టి నేతన్నకు పని ఇచ్చి మహిళలు ఉపయోగించుకునే విధంగా మరి బాగుండాలన్నటువంటి లక్ష్యంతో మేము ఆ చీరలను మహిళా గ్రూపుల ద్వారానే సెలెక్షన్ చేసి డిజైన్స్ కూడా వారికి అందించడం జరుగుతుంది.